My dear friends, my dear masters and my dear gods and my dear channel viewerships, అందరికీ పేరు పేరున ఆత్మ ప్రణామాలు. మరి ఈరోజు నేను మీ దగ్గరికి రావడానికి గల కారణం మన గురించి మనం తెలుసుకోవడం ఎలా, మనతో మనం మాట్లాడుకోవడం ఎలా, మనతో మనం ట్రావెలింగ్ చేయడం ఎలా అనే కాన్సెప్ట్ మీద నాకు చిన్న మెసేజ్ అయితే రావడం జరిగింది. మరి దాని గురించి మీతో పంచుకోవాలనిపించి ఈ సమయంలో మీ దగ్గరికి నేను రావడం జరిగింది మాస్టర్స్. చక్కగా ధ్యానం గురించి ఎంతోమంది తెలుసుకుంటున్నారు, శాకాహార ర్యాలీ గురించి కూడా తెలుసుకుంటున్నారు. శాకాహార ర్యాలీలు ఎన్నో అద్భుతంగా జరుగుతున్నాయి. ఈ శాకాహార ర్యాలీలు జరిపించడానికి గల ముఖ్య కారణం పత్రిజీ గారు కన్న బంగారు కల, నరక భూలోకాన్ని స్వర్గ భూలోకంగా జరిపించడం కోసం. కాబట్టి చక్కగా శాకాహార ర్యాలీలు కూడా పాల్గొంటూ ఎంతోమంది పిరమిడ్ దేవుళ్ళు ఆ మోగ జీవాల కోసం కష్టపడుతున్నందుకు మరి మా Nature Meditation Channel తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మాస్టర్స్. మరి మనతో మన గురించి మనం తెలుసుకోవడం ఎలా, మనతో మనం మాట్లాడుకోవడం ఎలా, మనకి మన గురించి విషయం ఎలా తెలుస్తుంది? ఒకరు చెప్తే తెలుసుకునే విషయాలైతే మనం తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ముందు మనం ధ్యానంలో ప్రతి ఒక్కరికి చెప్తున్నాం, మనతో మనం ప్రయాణం చేసే విధానమే ధ్యానం అని. కరెక్టేనా? మరి మనతో మనం ప్రయాణం చేయడానికి శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేస్తే సరిపోతుందా? లేదు కదా. అందుకే మరి మనం ఏం చేస్తున్నాం, ఏం చేయాలంటే పొద్దున్న లెగ్గానే చాలామంది ఎంతోమందికి గుడ్ మార్నింగ్ చెప్తాం కదా. అలా వాళ్ళందరికీ చెప్పడం మానేసి మన ఇన్నర్కి, మన ఇన్నర్ వాయిస్ ఏదైతే ఉంటుందో తనకి గుడ్ మార్నింగ్ చెప్పడం నేర్చుకోండి. ఎప్పుడైతే చెప్తారో నీ మనసు ఎంతో ఆనందిస్తుంది. చక్కగా అమ్మా ఇన్నాళ్ళకి నాతో మాట్లాడుతున్నాడు, అతని బాడీలో నేనైతే ఉన్నాను కానీ నా గురించి ఆలోచించే విధానం అతనికి రాలేదని ఎన్నాళ్ళ నుంచో బాధపడుతూ ఉంటుందన్నమాట మనస్సు. మరి అలాంటి మనసుని మనం ఇబ్బంది పెట్టకూడదు కాబట్టి చక్కగా మనం ఇలాగా పొద్దున్న లెగ్గానే గుడ్ మార్నింగ్ చెప్తే హ్యాపీగా మన మనసు అనేది మనకి రిటర్న్ గుడ్ మార్నింగ్ చెప్పుద్ది. అలానే మన బాడీలో 206 బోన్స్ ఉంటాయన్నమాట. అంటే నరాలు 206 ఉంటాయి. పుట్టుకతో 300, 300, 400 ఉంటాయి. అవి పెరగ్గా మనం పెరగ్గా పెరగ్గా తరిగి తరిగి 206కు వస్తుందన్నమాట. ఓకేనా? మరి అట్లాంటిది బోన్స్ కూడా మనం కష్టపడుతున్నాం కదా, మనం దేనికోసం కష్టపడుతున్నాం? మన ఫ్యామిలీ కోసం కష్టపడుతాం. మరి మీరు శరీరంతో కష్టపడితే అయిపోయిందా? శరీరంలో నరాలకి మరి నరాలకి రెస్పాన్సిబిలిటీ ఏంటి? శరీరంలో ఎన్నో నరాలు ఉంటాయి. కొంతమంది లగ్జరీ లైఫ్కి అలవాటు పడి శరీరాన్ని సుఖపెట్టిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పుడు వాళ్ళని కష్టపడమంటే ఎక్కడ కష్టపడగలరు? పడలేరు కదా. మరి అయినా కూడా కష్టపడే వాళ్ళ కోసం నేను చెప్తున్నాను అనమాట. మరి ఎందుకు చెప్తున్నానంటే మన ఛానల్లో చాలామందికి అంటే ఛానల్ చూసే వాళ్ళు చాలామందికి ఈ విషయం అర్థం కావాలన్నమాట. మరి చక్కగా పొద్దున్న లెగ్గానే మనసుకి ఎలా గుడ్ మార్నింగ్ చెప్పామో టోటల్ బాడీకి కూడా గుడ్ మార్నింగ్ చెప్పుకోవాలి. ప్రతి నరంతో మనం మాట్లాడుకోవాలి. చక్కగా పొద్దున్న లెగ్గానే మీ ఇంటి పైన టెర్రస్ ఉంటే టెర్రస్ పైకి వెళ్ళండి. లేదంటే మీ మీ మీకు దగ్గరలో ఏమైనా పార్కులు ఉంటే పార్కుల దగ్గరికి, గుళ్ళు ఉంటే గుళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ ప్రాంగణాలు అనమాట. గుడి దగ్గర అంటే గుళ్ళోకి వెళ్ళకూడదు. ఇప్పుడు మేడ మీద ఉంది, ఆ మేడ మీద ప్రాంగణాల్లో, టెర్రస్ మేడ మీద ప్రాంగణాల్లో ప్రశాంతమైన స్థలం ఉంటుంది కదా మీకు. అలాగా శవాసనంలో పడుకుని ఆ యొక్క కాంతి సూర్యోదయం అవుతున్న సమయం, చంద్రుడు అస్తమిస్తున్న సమయం, రెండిటికి మధ్యలో ఒక కాంతి ఉంటుంది. ఆ కాంతిని మన బాడీలోకి ఇన్వైట్ చేసుకోవాలి. ప్రతి అణువు అణువు, నరము నరానికి ఆ యొక్క కాంతిని ఇన్వైట్ చేసుకోవాలన్నమాట. ఇన్వైట్ చేసుకుంటే అది ఆ కాంతి ఏం చేస్తుంది? ఫస్ట్ ఎంట్రన్స్ మన ఇక్కడికి ఎంటర్ అవుతుంది. ఎందుకు ఈ యొక్క పార్ట్కి ఎందుకు ఎంటర్ అవుతుంది అంటే, మరి చక్కగా చూసుకున్నట్లయితే ఆ యొక్క పార్ట్కి ఎందుకు ఎంటర్ అవుతుందంటే, మరి డైరెక్ట్ ఆకాశంలోంచి వస్తుంది కాబట్టి ఫస్ట్ ఇక్కడికి ఎంటర్ అవుతుంది, ఈ యొక్క హెడ్, ఫోర్ హెడ్ ఏరియాకి. అక్కడి నుంచి ఆ యొక్క కాంతిని మీరు శ్వాస మీద ధ్యాస పెట్టి, ధ్యానంలో ఎలా చేస్తారు శ్వాస మీద ధ్యాస పెట్టి, అలాగే శవాసనంలో ఉండి శ్వాస మీద ధ్యాస పెడుతూ ఆ యొక్క కాంతిని మన బాడీలోకి, కళ్ళల్లోకి, ముక్కు దగ్గరికి, ముక్కు దగ్గరికి ఎందుకు పంపించుకోవాలంటే మనం శ్వాసని తీసుకుంటూ వదులుతున్నాం కాబట్టి ఆ యొక్క కాంతి ఒకవేళ మన పొరపాటున చెడు శ్వాస ఏమైనా గమనించి ఉండుంటే దాన్ని కూడా క్లీన్ చేసి పెడుతుంది. తర్వాత మన గొంతులోకి వెళ్తుంది, గొంతులోకి తీసుకెళ్ళాలి. అదేంటి లైట్ ఆ వెలుతురుని గొంతులోకి ఎలా తీసుకెళ్ళగలం అనే డౌట్ రావచ్చు. మరి దాన్ని అక్కడికి తీసుకెళ్తే ఇక్కడ మనం అనేక రకాల ఫుడ్ తింటాం. నాన్ వెజ్ తినే వాళ్ళు ఉంటే వాళ్ళకి కూడా చెప్తున్నాను ఇది. మరి అనేక రకాల ఫుడ్ని ఇక్కడ తీసుకుంటున్నాం కదా, మరి ఇక్కడ అంతా వేస్టేజ్ అవుతుంది. మొత్తం మనం తిన్న ఫుడ్ అంతా డైరెక్ట్ ఇక్కడికి వెళ్ళదండి. ఎంతో కొంత మన గొంతు యొక్క భాగం ఏదైతే ఉందో ఆ గొంతు భాగంలో కొంచెం ఉంటుందన్నమాట. మా 100%లో 0.0005% ఉంటుందన్నమాట. అందుకనేసి అక్కడ కూడా క్లీనింగ్ జరగాలి కాబట్టి ఆ లైట్ని అక్కడికి ట్రావెల్ చేయించండి. ట్రావెల్ చేయించిన తర్వాత నెక్స్ట్ స్టొమక్లోకి వెళ్తుంది. మనం ఆ మంచి ఆహారం తీసుకున్న, ఏ ఆహారం తీసుకున్నా ఇప్పుడున్న మసాలాలు అనేవి చాలా వరస్ట్గా ఉన్నాయన్నమాట. ఇదివరకు అంటే మసాలా అంటే చెట్టుకి కాసే ఆకు ఉంటుంది, మసాలా ఆకు అని, దాంతో చేసేవారు. ఇప్పుడు వాటిని ఎండబెట్టేసి మసాలా ఆకుల్ని బిర్యానీ ఆకుల కింద వాడుతున్నారు. అది మరి దాంట్లో కూడా ఎంతో కొంత ఇది ఉంటుంది. అలాగే అదే ఆకుని పౌడర్ కింద చేసి ప్యాకెట్లలో అమ్ముతున్నారు. మరి మిషన్ల ద్వారా తయారవుతాయి ఆ ప్యాకెట్లు, మామూలుగా తయారవ్వవు. మరి ఎంతో కొంత ఇది జరుగుతుంది కాబట్టి మరి దాన్ని మనం ఏం చేయాలండి? హీలింగ్ చేసుకోవాలి కదా మన బాడీని. మనం నో మెడిసిన్ నో డాక్టర్ అని చెప్తున్నాం, చెప్తే సరిపోతుందా? మరి నో మెడిసిన్ నో డాక్టర్ అంటే చెప్తే అయిపోయిందటి. మరి మనకి తగ్గట్టుగా మనం చేసుకోవాలి కదా మాస్టర్స్. అందుకోసం ఆ యొక్క లైట్ని మన బాడీలో ట్రావెల్ చేయించి బాడీలోకి వెళ్ళిన తర్వాత ఆ లైట్ మొత్తం బాడీలోకి వెళ్ళిన తర్వాత ప్రతి చోట ఎక్కడైనా సరే, ఏ పేగుకైనా లేకపోతే డైజెషన్ అయ్యే ప్లేసెస్ ఉన్న చోట్లైనా సరే వేస్టేజ్ ఏమైనా ఉంటే మొత్తం హీలింగ్ జరిగిపోద్ది అనమాట. మీకు ఎంత బాగా హీలింగ్ జరుగుతుంది అంటే మాస్టర్స్, ట్రై చేసి చూడండి. ఎందుకంటే నేను ట్రై చేశాను, నేను ప్రయత్నించాను, నాకు చాలా హీలింగ్ జరిగింది, నాలో చాలా మార్పు అనేది వచ్చింది. ఎంతోమందికి తెలుసు, నన్ను మామూలుగా చూసిన వాళ్ళు ఉన్నారు, నేను ధ్యానంలోకి వచ్చి మారాక నన్ను చూసిన వాళ్ళు ఉన్నారు.
కాబట్టి మరి ఎంతోమందికి తెలుసు కాబట్టి నా యొక్క సీక్రెట్, మెయిన్ సీక్రెట్ ఏంటంటే లైట్తో ట్రావెల్ అవడం. మూన్ అండ్ సన్ అంటే సూర్యుడు ఉదయించే సమయము, చంద్రుడు అస్తమించే సమయం కరెక్ట్గా అది ఎన్నింటికి జరుగుతుందండి? 6 గంటలకి జరుగుతుంది, ఉదయం 6 గంటలకి. ఆ టైమింగ్లో తీసుకోవాలండి ఈ ఎనర్జీని. పొద్దున్నే బ్రహ్మముహూర్తం 4 గంటలకి లేచి ధ్యానం చేసుకుంటే ఎంత లాభం పొందుతారో, 6 గంటలకి ఎగ్జాక్ట్గా ఇది చేస్తే మీకు పొందే ఎనర్జీ ఉంటుంది మాస్టర్స్. సూపర్ అనమాట. నేను ఎందుకు చెప్తున్నానంటే చాలా వరకు కూడా పాపం బ్యాక్ పెయిన్స్ అని, లేకపోతే బాడీ పెయిన్స్లో మనం ఎంతో కష్టపడుతుంటాం. కొంతమంది పొలాలకు వెళ్ళి పనిచేస్తారు, కొంతమంది మిల్లుల దగ్గర పనిచేస్తారు, మరి కొంతమంది పలానా ప్లేసులు, కొంతమంది స్వీట్ షాపుల్లో అని, కొంతమంది టీవీ మెకానికల్గా కానీ, కొంతమంది ఎలక్ట్రీషియన్స్ కానీ, కొంతమంది హార్డ్వేర్ షాపులని అలా పనిచేసే వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళు ఎంతో కష్టపడితే కానీ, బాడీని కష్టపెడితే కానీ వాళ్ళు చేయలేరు. కానీ మరి ఇప్పుడు ఉన్న యువతరం సాఫ్ట్వేర్లో కూర్చుని ఉంది. వారి మెడిటేషన్ చేస్తే సరిపోద్ది అని అనుకుంటారు. కానీ మెడిటేషన్తో పాటు ఇది కూడా చేసి చక్కగా ట్రావెలింగ్ చేయండి మాస్టర్స్. లైట్తో ట్రావెల్ అవ్వండి. సూర్య అస్తమించేటప్పుడు వచ్చిన కాంతిని, సారీ, సూర్యుడు ఉదయించేటప్పుడు వచ్చిన కాంతిని, చంద్రుడు అస్తమించే సమయం రెండిటికి మధ్యలో వచ్చే కాంతి ఏదైతే ఉందో ఆ యొక్క కాంతి యొక్క ఎనర్జీ తీసుకుని చక్కగా లైఫ్ను లీడ్ చేయాలని మరి మన Nature Meditation Channel ద్వారా నేను కోరుకోవడం జరుగుతుందండి. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, మౌనం అంటే మన ఆలోచన మీద ధ్యాస, మాట మీద కూడా ధ్యాస ఉండాలి. మౌనము రోజుకి ఒక గంట మౌనం ఉండడానికి ట్రై చేయండి ఫస్ట్. ఎందుకంటే మౌనం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అప్పుడు మనతో మనం ట్రావెలింగ్ అనేది ధ్యానం ద్వారా ఎంత నిజమో మౌనం ద్వారా కూడా చాలా నిజం. ఎందుకంటే మనం మౌనంలో ఉన్నప్పుడు నువ్వు తినరా, తిన్నావా, లేదా పడుకున్నావా, పడుకుందాం అని ఏకైక మనిషి కానీ వ్యక్తి కానీ నీతో మాట్లాడుతుందంటే అది కేవలం నీ మనస్సు. ఎందుకంటే మనసును మించిన స్నేహితుడు ఏదీ లేదు. మిగతా వాళ్ళందరూ కూడా కొంతమంది డబ్బులు కాసిస్తారు, మరి కొంతమంది ఆడికి పలుకుబడి ఉంది దాన్ని వాడుకుందాం అని ఆశించే వాళ్ళు స్వార్థపరులు ఉంటారు, నిస్వార్థపరులు ఉంటారు.
అంటే మంచి ఎక్కడుందో చెడు అక్కడ ఉంటుంది, కామన్. కానీ ఏదైనా సరే మంచిని చెడుని సమానంగా బ్యాలెన్స్ చేయగలిగేది నీ మనసు మాత్రమే, కేవలం మనసు మాత్రమే. ఆ మనసుని మనం అదుపులో పెట్టుకోవాలి కాబట్టి ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి. వాటిని శూన్యం చేసుకోవడానికి ధ్యానం ఎలాగా ఎలా గొప్పదో మరి అంతే గొప్పది మౌనం అన్నమాట. మరి మౌనాన్ని పాటించండి, చక్కగా మౌనం కూడా ఉండండి, ధ్యానము చేయండి, మౌనము ఉండండి. మౌన ధ్యాన యజ్ఞాలు అంటారు. అందుకే మౌన ధ్యాన యజ్ఞం అంటే గల కారణం మౌనం. ఖచ్చితంగా అక్కడ మౌనంగా ఉండాలనే ఒక రూలు, ధ్యానము చేయాలని రెండో రూలు. ఈ రెండింటినీ కలిపి చక్కగా బ్యాలెన్స్ చేసుకోవడమే ధ్యానం అంటే. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, మౌనం అంటే మన ఆలోచనల మీద ధ్యాస, మాట మీద ధ్యాస. ఈ రెండింటినీ కూడా బ్యాలెన్స్ చేయగలిగితే your life is very beautiful. అలాగే నేచర్ మీద అద్భుతంగా మరి చక్కనైన పాట కూడా మేము తయారు చేస్తున్నాము. అది మీకు త్వరలోనే మేము వినిపిస్తాము. ఎందుకంటే చెట్లు మాట్లాడుతున్నాయి, చెట్టు యొక్క బాధ ఎలా చెప్పుకుందో ఒక వీడియోలో ఆల్రెడీ మీకు మన ఛానల్లో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. దాని యొక్క హెడ్డింగ్ ఏముంటుందంటే, ధ్యానంలో రావి చెట్టు నాకు ఇచ్చిన సందేశం ఏమిటి అని చెప్పి తమ్నేల్తో నా యొక్క ఫోటోతో ఉంటుంది. నాకు తెలిసి చాలామంది చూసే ఉంటారు. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా దయచేసి ఆ యొక్క వీడియోని చూస్తారని ఆశిస్తున్నాను. అలాగే మరి అదే చెట్టు యొక్క బాధని పాట రూపంలో ఉంటే ఎలా ఉంటుందో మీ ఊహకి వదిలేస్తూ, నాకు తర్వాత ఎప్పుడు కుదిరితే అప్పుడు నేను వచ్చి నేనైతే నేను, లేకపోతే ఎవరైనా మాస్టర్ అయితే వాళ్ళు వచ్చి ఆ యొక్క పాటని మీకు వినిపించాలని నేను కోరుకుంటున్నాం. మరి ఇంతటి అవకాశాన్ని మాకు కల్పించి నా యొక్క సందేశాన్ని మా ఛానల్ వారికి అందించమంటూ Nature Meditation Channel మా దగ్గరికి రావడం జరిగింది. మరి Nature Meditation Channel వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంత అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you. మరి మేము మన Nature Meditation Channel ద్వారా కోరుకునేది ఏంటంటే, మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే కూడా సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని మా కామెంట్స్ రూపంలో పెడితే మేము అంటే ఛానల్ వారు ఏమైనా తప్పు ఒప్పులు ఉన్నా తెలుసుకోవడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కనుక కొడితే వాళ్ళు అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు రావడం జరుగుతుంది. కాబట్టి మరి మనం మన వంతు సపోర్ట్ చేద్దాం. మనం ఏమీ డబ్బులు ఇవ్వక్కర్లేదు, ఒక రూపాయి కూడా తీసి వాళ్ళకి ఇవ్వక్కర్లేదు. చక్కగా వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే ఎంతో అద్భుతం అన్నమాట. అసలు ఈ ఛానల్ కాన్సెప్టే మెయిన్ యూత్ని ఇన్స్పైర్ చేయాలని. దేంట్లో మెడిటేషన్లోనే కాదు, ప్రకృతి విలువలు తెలియాలి, చెట్లు విలువ తెలియాలి, మొక్కల విలువ తెలియాలి. అసలు టైం కాని టైంలో వర్షాలు ఎందుకు వస్తున్నాయి, టైం కాని టైంలో ఎండలు ఎందుకు వస్తున్నాయి, ఇదంతా మనం చేసుకున్న పొల్యూషన్ ద్వారా వస్తుంది. కాబట్టి వీటన్నిటికీ కంట్రోల్ చేయడం కోసం మరి Nature Meditation Channel అయితే స్థాపించడం జరిగింది. చక్కగా ఆ మాస్టరు అన్ని ఊర్లు తిరుగుతూ అందరి యొక్క అనుభవాల్ని రికార్డ్ చేస్తూ ఇందులో టెలికాస్ట్ చేస్తున్నారు. కాబట్టి మరి Nature Meditation Channel వారికి, నడిపిస్తున్న మాస్టర్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మరి నాకు ఇంతటి అవకాశం ఇచ్చిన ఈ Nature Meditation Channel వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.